వినిపించిన వారు చేతులు ఎత్తండి. దేవునికి స్తోత్రాలు. కూడి వచ్చిన మీ అందరికీ కూడా యేసయ్య నామంలో శుభాలు చెప్తా ఉన్నా కదా. ఎక్కడైతే ప్రార్థన మనం చేస్తాం మొదలేస్తామో, ప్రార్థన చే- శక్తి చాలా పవర్ఫుల్ గా ఉంటుంది. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. దేవుడు తప్పకుండా మన ప్రార్థనకి జవాబులు ఇచ్చి, దేవుడు మన ప్రైజ్ గాడ్ పిలిచి తప్పకుండా ఆయన.
నీయందే నాకు ఆశలు చిగురించి ఆనందము నిచ్చెను.
Father God, we thank you for blessing us with this new day, new day, Father God, and new mercies, O Father God, in our life, into your presence, O Father God, to worship you, Father God, in your presence, to celebrate the presence of the Holy Spirit in our midst, O Father God.
వచ్చిన వారందరినీ బట్టి ఒకసారి చప్పట్లు కొట్టి వారిని ఆహ్వానిద్దాము. దయచేసి గమనించండి, ప్రతి శుక్రవారము ఇదే స్థలంలో రెండు ఆరాధనలు జరుగుతున్నాయి. మొదటి ఆరాధన వచ్చి పదకొండున్నర దగ్గర నుంచి ఒంటి గంట వరకు, అలాగే రెండో ఆరాధన నుంచి ఒంటి గంట దగ్గర నుంచి మూడింటి వరకు జరుగుతున్నాయి. దయచేసి అలాగే ప్రతి రెండో శుక్రవారము అలాగే నాలుగో శుక్రవారము మనకి ప్రభు బల్ల ఉంటుంది. అలాగే చివరి శుక్రవారం రోజున మనకి బాప్తీసాలు ఉంటూ ఉన్నాయి. దయచేసి ఎవరైనా మీలో ఒకవేళ బాప్తీసం తీసుకోకపోయినట్లయితే దయచేసి మీ పేర్లను మాకు తెలియజేసినట్లయితే తిరిగి మేము మీతో మాట్లాడతాం. అలాగే ప్రతి నెలలో మూడో శుక్రవారం మనకి ఉపవాస ప్రార్థన ఉంటుంది. దయచేసి ఎవరైతే ఫాస్టింగ్ ఉండి రాగలరో దయచేసి మీరు ఫాస్టింగ్ ఉండి వచ్చినట్లయితే మనము వాక్యమైన తర్వాత కార్పొరేట్ ప్రేయర్ చేసుకుంటూ ఉన్నాము. అలాగే ప్రతి మొదటి ఆదివారము మనకి యూత్ అండ్ ఉమెన్ ఫెలోషిప్ ఉంటుంది నెలలో. దయచేసి గమనించి ఆ, రావాలని చెప్పి కోరుతూ ఉన్నాను. అలాగే నెలలో రెండో ఆదివారం మనకి కార్పొరేట్ ప్రేయర్ కూడా జరుగుతూ ఉంది. దయచేసి ఆ, గమనించాలని చెప్పి కోరుతున్నాను. అలాగే ప్రతి బుధవారము ముబారక్లో అమ్మగారి ఇంటి దగ్గర బైబిల్ క్లాసెస్ జరుగుతున్నాయి. ఆ, మీరు ఎవరైనా అవకాశం కలిగి రావాలనుకున్న వారు, ఆసక్తి కలిగిన వారు దయచేసి రాత్రి జరిగేటటువంటి ఏడున్నర ప్రార్థనకు మీరు రావాలని చెప్పి కోరుతూ ఉన్నాను. మన మధ్యన కొన్ని ప్రార్థన అవసరతలు ఉంటూ ఉన్నాయండి. ఆ, భువనేశ్వరి గారు డెలివరీ అయ్యింది, చాలా సీరియస్ కండిషన్లో ఉంటూ ఉన్నారు. దయచేసి ప్రార్థన చేయమని చెప్పి కోరుతూ ఉన్నారు. అలాగే స్వాతి ఆ, కువైట్కి రావాలని చెప్పి ప్రార్థన చేయమని చెప్పి కోరి ఉన్నారు. దేవుని యొక్క కృప వలన ఈ యొక్క దేశానికి రావడానికి దేవుని కృప చూపించారు. దాన్ని బట్టి వందనాలు చెల్లిస్తూ ఉన్నారు. ఆ, రాజు గారు ఆ యొక్క క్యాన్సర్తో బాధపడుతున్నారు. దయచేసి స్వస్థత నిమిత్తం స్కాన్ చేసుకున్నట్లయితే ఆటోమేటిక్గా ఆ యొక్క గ్రూప్స్లో యాడ్ అవుతారు. మీరు ఇచ్చేటటువంటి ప్రార్థన.